ముందుగా కడాయిలో ఒక గరిటె నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత శుభ్రం చేసుకున్న గోంగూర ఆకులు వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు గోంగూర కట్టలు తీసుకున్నాను. తర్వాత ఒక ఆరు టమాటాలను ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఎనిమిది పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా మెదుపుకోవాలి. టమాటా, గోంగూర, పచ్చిమిర్చి బాగా పేస్ట్లు అయిపోయేలాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక గరిటె నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న రొయ్యలు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒకటిన్నర స్పూన్ పసుపు వేసుకొని రొయ్యల్లో నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని రొయ్యలు పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒకటిన్నర గరిటె నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా బాగా ఫ్రై చేసుకొని మెదుపుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర రొయ్యల ఫ్రై కర్రీ ఇలా చేసుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వేడివేడి అన్నంలో నువ్వుల నూనె వేసుకొని కర్రీ వేసుకొని శుభ్రంగా తినేసాను. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.